నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. మా BNB TV Bharat NBTV full name. మీరు చెక్ చేసుకోవాలంటే భారత్ ఎన్బిటీవీ అని కొడితే మా ఛానల్ ఒక ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము ఎప్పుడెప్పుడు ఏ వార్తలు పెట్టాము ఏంటి అవి కూడా తెలుస్తుంది. అయితే మిత్రులారా, ఇవాళ ఒక సంచలన విషయం చెప్తున్నా. ఏంటంటే ఎలక్షన్ దగ్గర పడుతుంది, మీ దొంగ ఓట్లు వేస్తున్నారు అని ఒక సంచలన వివాదం జరుగుతుంది. దొంగ ఓట్లు వేసేస్తారు, దొంగ ఓట్లు వేసేస్తారు గెలుపు కోసం అని. దొంగోట్లు వేశారనుకోండి, మీరు ఏం చేస్తారు? దొంగోటు వేయడం అంటే ఏంటి? మీరు పోలింగ్ బూత్కి వెళ్ళేటప్పటికి మీ ఓటు ఎవరో వేసేసి ఉండడం దొంగోటు అంటారు. మీ పోలింగ్ బూత్కి వెళ్ళేటప్పటికి మీ ఓటు ఎవరో వేసేయడం వల్ల దొంగోటు అంటారు. మీరు వెళ్ళాల్సిన టైంలో పోలింగ్ బూత్కి వెళ్ళకపోయినా మీరు ఏ టైంకి వెళ్ళినా సరే మీరు ఓటు వేసుకోవచ్చు. అయితే వెళ్ళేటప్పుడు ఓటర్ ఐడి కార్డుని తీసుకెళ్ళి చూపించాలి. అయ్యా, ఎన్నికల ప్రధాన అధికారి అక్కడ ప్రతి బూత్లో ఉంటాడు, ఎన్నికల ఆఫీసర్. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా నా ఓటు ఎవరో వేసేశారు అంటే ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ఆర్టికల్ 1961 యాక్ట్ 49 ప్రకారంగా మీకు మీ ఓటుని మీరు ఛాలెంజ్ ఓటు వేయొచ్చు, మీ ఓటు చలామణి అవుతుంది. ఎలా చలామణి అవుద్ది నేను చెప్తా. మీ ఓటు అప్పుడు మునుపటికే మీ ఓటు వేసేశారు, ఓకే, ఎలక్షన్ అయిపోయింది. ఎప్పుడు ఈ సమస్య వస్తుంది? మీ ఓటు ఎప్పుడు వ్యాలిడ్ అంటే మీకు ఈవీఎం మీద వేయనివ్వరు, మీ ఓటు బ్యాలెట్ పేపర్ మీద వేయిస్తారు. మీకు నచ్చిన వాళ్ళకి బ్యాలెట్ పేపర్ మీద మీరు ముద్ర వేసి ఇస్తే వాళ్ళు సీల్డ్ బ్యాలెట్ పేపర్ పెడతారు. ఇప్పుడు ఎంప్లాయీస్ ఎలా చేస్తున్నారో అలాగా మీ బ్యాలెట్ పేపర్ మీద మీ ముద్ర వేసి ఇస్తే వాళ్ళు సీలుడు పెడతారు. పెట్టేసి సీల్ వేసి ఆ కవర్లో పెట్టి సీల్ వేసేస్తారు, వాళ్ళు కూడా చూడరు. అయిపోయింది కదా. ఎప్పుడు మీ ఓటు బయటకు వస్తుంది? ఇప్పుడు ఒక ప్రాంతంలో ఇద్దరు అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలిచారనుకుందాం, లేదా ఎంపీలుగా గెలిచారు. ఇద్దరు అభ్యర్థులు సమానంగా చెరు సమానంగా వచ్చినాయి ఓట్లు. వాళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు. అభ్యర్థుల్లో ఇద్దరిలో ఒకరు కోర్టుకు వెళ్ళొచ్చు. అయ్యా నాకు అనుమానంగా ఉంది, నాకు దొంగ ఓట్లు పడినాయి అని డౌట్ వస్తుంది వేరే వాళ్ళకి, కాబట్టి నేను నా పోలింగ్ని రీకౌంటింగ్ చేయండి, బ్యాలెట్ ఓట్లు కూడా తెరవండి, దొంగ ఓట్లు తీయండి, బయటికి తీసేసి నా ఓట్లు చెక్ చేయండి అంటే అని కోర్టుకు వెళ్తే అప్పుడు మీ ఓటుని తీసి ఆ సీక్రెట్ బ్యాలెట్ పేపర్లో తీసి మీ ఓటుని కౌంటింగ్ చేయబడుతుంది. దానికి మీ ఓటు ఛాలెంజింగ్ ఓటు అంటారన్నమాట. మీరు ఓటు వేసే టైంకి అవతల పార్టీ ఏ పార్టీ గెలిచింది, బి పార్టీ ఓడిపోయింది, లేదా ఇద్దరికి సమానంగా వచ్చినాయి. సమానంగా వస్తే ఏం చేస్తారు? కూపన్ వేస్తారు, ఇదేంటి టాస్ వేస్తారు. టాస్ వేసి ఎవరినో ఏ గెలిచాడు లేదా బి గెలిచాడని ఏదో ఒకటి ఎవరు గెలిస్తే టాస్ లో వాళ్ళని గెలిచినట్టుగా అనౌన్స్ చేస్తారు. ఈవెన్ దో అనౌన్స్ చేశారు, టాస్ గెలిచారు, కానీ క్రికెట్ బెట్టింగ్ లో వేస్తారు టాస్. అలాగే టాస్ ఇక్కడ కూడా ఎలక్షన్ ఆఫీస్ లో కూడా వేస్తారు కౌంటింగ్ దగ్గర. ఈ గెలిచినప్పుడు ఈ ఓడిపోయిన వ్యక్తి ఎవరైతే అనుమానంగా ఓడిపోయాడో ఆయన కోర్టుకు వెళ్ళి, అయ్యా కోర్టు, నాకు ఎలక్షన్ కమిషనర్ సమూహంలో నాకు అన్యాయం జరిగింది నాకు అనిపిస్తుంది, భావిస్తున్నాను నేను, కాబట్టి నా ఆ ఎన్నిక చెల్లదు, నాకు రీపోలింగ్ రీకౌంటింగ్ పెట్టండి అని చెప్పి, లేదంటే నాకు బ్యాలెట్ ఓటింగ్లు కూడా తీయండి బయటికి అని చెప్పి పెడితే, అర్జీ పెట్టుకుంటే వెంటనే ఆ అర్జీని కోర్టు పరిశీలించి నిజానిజాలు తేల్చుకొని వెంటనే కేసు ఓపెన్ చేసి రీకౌంటింగ్ పెడుతుంది. అప్పుడు మీ సీక్రెట్ కవర్లో మీ బ్యాలెట్ తీసి మీరు ఏదైతే వేసారో పేపర్ బ్యాలెట్ మీద ఈవీఎం మిషన్లో వేయనివారు మిమ్మల్ని, సీక్రెట్ బ్యాలెట్లు వేస్తారు. ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా సీక్రెట్ బ్యాలెట్సే. దరిదాపు 2 లక్షల మంది 3 లక్షల మంది వేసారంటే వీళ్ళందరూ కూడా సీక్రెట్ బ్యాలెట్ పేపరే. అంతేగాని ఈవీఎం మిషన్ పెట్టి ఈవీఎం మిషన్ల మీద అన్ని చోట్ల వేయించరు. ఉద్యోగాలకు వెళ్తున్నారు కదా, పరి పరి ప్రాంతాలకు వెళ్తుంటారు. ఇప్పుడు విశాఖపట్నం నుండి మన జగ్గయ్యపేట దగ్గర దరిదాపుగా మా ఇచ్చాపురం వరకు మొత్తం ఆంధ్ర రాష్ట్రమే. ఆంధ్ర రాష్ట్రం అటు తిరుపతి, చిత్తూరు, ఇటు ఇదంతా మొత్తం కడప, కర్నూలు, ఇవన్నీ ఆంధ్ర రాష్ట్రమే. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీకు అనుమానం, గుంతకల్లు కూడా ఆంధ్ర రాష్ట్రమే. మీకు అనుమానం ఉన్న ఏరియాల్లో మీరు ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తుంటారు కదా, ఆ ఉద్యోగాల దగ్గర బ్యాలెట్ పేపర్ వేస్తారు, ఎలక్షన్ సీక్రెట్ బ్యాలెట్ పేపర్ అవి ముందుగానే ఇస్తారు. 8వ తారీఖు వరకు జరుగుతున్నాయి. అప్పుడు మొన్న 2వ తారీఖుని స్టార్ట్ అయినాయి సీక్రెట్ బ్యాలెట్ పేపర్. ఎంప్లాయీస్ ఎక్కడో ఉంటారు కదా, అందుకని ముందే ఆ ప్రాంతాల్లో వేసేసి 8వ తారీఖు నుండి తమ విధుల్లోకి వెళ్ళిపోతారు. ఎక్కడెక్కడ ఉన్నాయో 2013 ఎలాగైతే ఇలా జరిగిందో అదే టైపులో ఈ 2024లో కూడా జరుగుతున్నాయి. మే 13వ తారీఖున ఎలక్షన్ పోలింగ్ కాబట్టి ఆ రోజుకి ముందే సిబ్బంది మొత్తం ఎక్కడెక్కడ ఉండాలో అక్కడ ఉండటానికి ప్రిపేర్ చేస్తారు. కాబట్టి 8వ తారీఖు వరకు ఇచ్చారు. 9వ తారీఖు నుండి ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. 10వ తారీఖు, 11వ తారీఖు ప్రాంతాలను బట్టి, దగ్గర దూరం దగ్గర దూరం ప్రాంతాలను బట్టి. ఆ 13వ తారీఖు నాడు పోలింగ్ పెన్ డౌన్ అన్ని రకాలుగా షాపులు తాళాలు వేయడం, అన్ని రకాలుగా సెలవు దినోత్సవం అంటారు. సెలవు దినోత్సవం కాదు అది, వర్కింగ్ డేనే. వాస్తవంగా చెప్పాలంటే వర్కింగ్ డే. ఆ వర్కింగ్ డేలో మీరు ఎవరెవరికి ఇదేంటి వెయ్యాలో, ఓటు వేసుకోవాలో ఆ రోజున ఓటు వేయాలి. వేయలేదనుకో, ఆ ఒక్క వర్కింగ్ డే చాలా ఇంపార్టెంట్ వర్కింగ్ డే అది. ఆ వర్కింగ్ డే మీకు 5 years, 5 సంవత్సరాలు మిమ్మల్ని మీ యొక్క అభివృద్ధిని వెనక్కి తొక్కేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి దయచేసి. ఆ రోజున పోలింగ్ బూత్ సాయంత్రం 6 గంటల వరకు పనిచేస్తుంది, ఉదయం 7 గంటల నుండి. మీకు ఎప్పుడు ఎండ చల్లగా ఉంటే అనిపిస్తే అప్పుడు వెళ్ళి మీరు పోలింగ్ వేయచ్చు. లేదంటే మీ ఎండ అయినా పర్వాలేదు నేను ఓటేస్తాను అనుకుంటే వేసేయండి. అయితే భానుడు చల్లగా ఉంటాడు, ఎండలు కొంచెం తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి, వర్షాలు పడే సూచనలు ఉన్నాయని చెప్పి కొంచెం వాతావరణ శాఖ చెబుతుంది. మరి అన్ని నిజమైతే వాతావరణం పడి వర్షాలు పడి చల్లబడిందనుకో వాతావరణం, లేదు మేఘావృతంగా అయిందనుకో పోలింగ్ జరుగుద్ది. 80% 90% కూడా జరుగుద్ది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో 61%, 60% జరుగుతుంది. తక్కువేం కాదు, 61% అంటే బాగానే జరిగినట్టే. అయితే ఈ వారం కొంచెం మేఘావృతంగా ఆకాశం లేకపోతే ఎండ తక్కువగా ఉన్నా అందుకని ఈ గొడవంతా లేకుండా సాయంత్రం 6 వరకు పెట్టారు. 6 వరకు మీరు ఎంతమంది వెళ్ళినా 6 వరకు అంతమంది లోన 6 దాటిన తర్వాత తాళం వేయాలి డోర్కి. అంతలోపు ఎంతమంది ఉన్నా సరే 8 అయినా 9 అయినా 7 అయినా 6:30 అయినా మీరు అందరూ లోన పోలింగ్ బూత్ గేటు ప్రాంతంలో బార్డర్లో లోన ఉంటే మీ అందరూ ఎలిజిబిలిటీ ఓటు వేయడానికి. అంతేగాని 6ంటికే క్లోజ్ అన్నారని 6ంటికే క్లోజ్ చేయడానికి వీల్లేదు. అక్కడ ఉన్న జనం మొత్తం కంప్లీట్ అయిపోవాలా. పోలింగ్ బూత్ సరిహద్దు ఉన్న కాంపౌండ్ లో మొత్తం ఎంతమంది అవుతున్నారో అంతమంది కూడా ఇది అయిపోవాలి, పోలింగ్ అయిపోవాలి. అప్పుడు you are eligible to vote. అర్థమైందా? దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో అడగండి. వాట్సాప్ కూడా చేయొచ్చు, వాట్సాప్లో కూడా అడగండి మీ డౌట్లు. అదే నెంబరు 9866200301. లేదంటే ఇంకో నెంబర్ ఉంది కింద స్క్రోల్ అవుతుంటది, ఆ నెంబర్కి కూడా చేయొచ్చు, మీ డౌట్లను క్లారిఫై చేసుకోవచ్చు. Thank you once again.
మీ అందరూ ఓటర్ల దినోత్సవానికి ఉపయోగించుకుంటారని. జై ఓటర్ మహాశ్రేయులారా. ఇంతమంది దరిదాపుగా 450 మంది ఈసారి 19 మంది 419 మంది వేశారు. 2019లో 419 మంది, సారీ, ఇప్పుడు ఈసారి 436 మంది ఎమ్మెల్యేలుగా వేశారు. కాబట్టి ఓటింగ్ ఎమ్మెల్యేలు పెరిగారు, పార్టీలు పెరిగినాయి. కాంగ్రెసు, వైసీపీ, టీడీపీ, బీజేపీ కూటమి కాకుండా టార్చ్ లైట్ పార్టీ ఒకటి, అటు ఇంకో పార్టీ, ఇంకో పార్టీ, ఇండిపెండెంట్లు, వీళ్ళందరూ కలిసి 436 మంది వేశారు ఓట్లకి, ఏది ఎమ్మెల్యేలకి. కాబట్టి మీ అందరూ కూడా ఓట్లు వినియోగించండి. 419 మంది ఎంపీలకి వేశారు, ఆ విషయం కూడా తెలుసుకోండి. ఎంపీలకు కూడా తక్కువేలా. ఈసారి 42% ఓటింగ్ శాతం పెరిగింది 2016కిను 19కిను ఇప్పటికి. అయితే అంతేకంటే ఎక్కువ శాతం రాజకీయ నాయకులుగా నుంచుండే వాళ్ళు కూడా శాతం కూడా పెరిగింది. ఆ విషయం కూడా మీరు గమనించాలి. కాబట్టి మీకు సరి అయిన వ్యక్తి మిమ్మల్ని బెదిరించకంట మీకు డబ్బులు ఇస్తే తీసుకోండి అని కొంతమంది చెబుతున్నారు. మీరు ఓటుని డబ్బులకు అమ్ముకోవద్దు. ఒకవేళ మీరు అమ్ముకున్నా సరే, డబ్బులు తీసుకున్నా సరే మీకు నచ్చిన వ్యక్తికే ఓటు వేయొచ్చు. ఆ డబ్బులు ఇచ్చారు కదా అని ఆ వ్యక్తికే ఓటు వేయాలని రూల్ ఏం లేదు. ఇస్తే తీసుకోండి, లేదా కంప్లైంట్ చేయండి. 1950 ఉంది కదా నెంబరు, కంప్లైంట్ చేయండి. Okay, thank you, bye bye ఓటర్లారా, bye bye, thank you.